హల్లెలూయా. ఓసారి ఎంఐజీ ఎయిట్ డబల్ సెవెన్లో ఒక వాస్తు పండితుడు వచ్చాడు. వాస్తుశాస్త్రం కూడా ఉంది. దాన్ని ఆ శాస్త్రంలో చెప్పిన ప్రకారం కొన్ని లక్షణాలు ఉన్న ఇంటికి ఈ దోషాలు ఉంటాయి, ఈ నష్టాలు కలుగుతాయి అంటారు. తూచా తప్పకుండా జరుగుతాయి. జరిగిన నిరూపణలు ఉన్నాయి, నాకే జరిగింది కూడాను. అయితే ఓ పెద్ద మనిషిని ఎవరో వేరే పని మీద లాలయ్య గారని ఓ పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన పిలిచాడు. ఈ వాస్తు పండితుడు రాజమండ్రి నుంచి వచ్చాడు. వెళ్తూ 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 మన గేటు ముందు నుంచి వెళ్తూ ఆగి, అయ్యే బాబోయ్, ఏమి ఇల్లండి ఇది, ఇది ఒక ఇల్లా, ఎలా ఉన్నారు ఇందులో మనుషులు, ఎలా ఉంటున్నారు అసలు అని అక్కడ రోడ్డు మీద నిలబడి అరుస్తున్నాడు. నేను లోపల ఉన్నాను. యవనస్తులు వచ్చారు. ఏంటండి ఎవరు మీరంటే, ఎవరు ఉంటున్నారు ఇంట్లో అంటే రంజిత్ ఓఫీర్ గారని అంటారు వాళ్ళు. ఆహా, ఎవరో లేండి, ఏంటి ఏదో పేరు చెప్తారు కొత్తగా, సరే ఏంటి నేను రావచ్చా లోపలికి అన్న. వచ్చారు. పెద్ద పండితుడు, దంతూరి పండరనాథ్ గారికి గురువు ఆయన వచ్చాడు. ఏంటి ఇంట్లో ఉన్న ఆయన, ఆయన భార్య ఉందా అని అడిగాడు. అంటే ఉందన్నారు వీళ్ళు. అప్పటికే మళ్ళీ పెళ్ళయింది నాకు. ఉందా? ఏంటి నన్ను మాయ చేస్తున్నారా? నా శాస్త్రం అబద్ధం కాదు, అతను కాపురం ఉండటానికి వీలు లేదు, ఈ ఇల్లు వాస్తు లక్షణాలు కరెక్ట్గా లేవు అంటున్నాడు. ఉన్నారండి, పిలవమంటారా పాస్టర్ గారిని అంటున్నారు. పిలవడం ఏంటి, నా శాస్త్రం అబద్ధం కాదే, నేను నమ్మలేను అంటే ఈ గొడవకి నేను లోపల నుంచి బయటకు వచ్చా. నమస్కారం అండి, ఎవరండి మీరు? పెద్ద ఆయన, బాగా పెద్ద ఆయన, ఓ ఎనభై ఏళ్ళకు ఉన్నాడు అప్పుడే, రుద్రాక్షలు విభూతి రేఖలతో భీకరంగా ఉన్నాడు. కూర్చున్నాడు. ఎవరు మీరేనా ఇంట్లో ఉండదు? నేనేనండి. ఏంటి మీ కాపురం ఎలా ఉంది అంటే, అవునండి డైవర్స్ అయిపోయిందండి లీగల్గా, ఓ ఏడు సంవత్సరాలు ఆగి మళ్ళీ నేను చేసుకున్నాను. ఆర్థికది అలా చెప్పండి, ఈ కుర్రకారు ఏంటి నాకు చెప్తారు? ఇలాంటి ఇంట్లో ఉంటే కాపురం నిలబడే అవకాశం లేదు, డెఫినెట్గా కూలిపోతుంది, నా శాస్త్రం అబద్ధంగా చూసారా అన్నాడు ఆయన. వాస్తు లక్షణాలు అనేవి పనిచేస్తాయి, రక్షణ ఇవ్వవు, నరకము నుండి తప్పించవు. కానీ ఇప్పటి జీవితకాలంలో కాస్త కష్ట లాభ నష్టాలు, కష్ట సుఖాలు ఎఫెక్ట్ అవుతాయి.
చచ్చాక ఉండే నరకం ఎలాగో యేసు రక్తము తప్పిస్తుంది, అది వేరే విషయం. బ్రతుకుండగా ఉండే ఈ నరకాన్ని గురించి మాట్లాడుతున్నాను నేను. ఆయన నా ముందు కూర్చొని చాలా రెండు గంటలు చర్చించుకున్నాం. చర్చించుకున్నాక నేను ఒక మాట అడిగాను, అయ్యా మీరు వాస్తు మీద ఏమైనా పుస్తకాలు రాశారా అంటే, సరే నా పుస్తకాల సంగతి నేను చెప్తానండి, మీకు చాలా ఉన్నాయి, నా దగ్గర నేర్చుకున్న వాళ్ళే వీళ్ళందరూ అన్నారు. సరే, ఇంతకు మీరు వాస్తు నమ్ముతున్నారా అని అడిగాడు నన్ను. నేను అడిగాను, నేను నమ్ముతున్నానో లేదో నేను మీకు చెప్తాను గురువుగారు, ముందు నా ప్రశ్నకు సమాధానం చెప్పండి. అడగండి అన్నాడు. వాస్తు అనేది అష్టదిక్పాలకులున్నారనే నమ్మకం మీద ఆధారపడింది, అవునా కాదా? అవును. మరి ఈ అష్టదిక్పాలకుల మీద ఉన్న అధిపతులు ఎవరు అంటే త్రిమూర్తులు అన్నాడు. త్రిమూర్తుల మీద ఉన్నటువంటి అధిపతి ఎవరు? త్రిమూర్తులే ఉండకముందు ఉన్నటువంటి దైవశక్తి ఎవరు అంటే ఓంకారము, అంతకన్నా వెనుకేమీ లేదు అన్నాడు. ఆ ఓంకారమే శరీరధారి అయి యేసుగా పుట్టాడని స్వామి వివేకానందుల వారు చెప్పారు. ఆ యేసునే నేను నమ్ముకున్నాను, నన్ను అష్టదిక్పాలకులు ఏమైనా చేయగలరా అని అడిగాను. అంత ఎత్తున మీరున్నారు కనుక నేను వాళ్ళు బ్రతుకున్నారు, లేకపోతే మీరు ఉరేసుకొని చావాలన్నాడు. ఒప్పుకున్నాను పాస్టర్ గారు, మీరు అష్టదిక్పాలకుల పైన త్రిమూర్తులు, త్రిమూర్తుల పైన ఉన్నటువంటి ప్రణవనాథుణ్ణి మీరు ఆశ్రయించారు కనుక ఆయన శక్తి మిమ్మల్ని కాపాడింది. లేకపోతే ఏ మానవుడు ఏంటో బ్రతుకుండే అవకాశం లేదు. ఆవిడ వెళ్ళిపోయిందా, మీరు ఫ్యాన్ కూరేసుకుని చావాలి మీరు, కానీ బ్రతుకున్నారు అంటే ఆయనే కాపాడాడు. చాలాసార్లు చావాలనిపించింది కూడా నాకు, యేసయ్య కాపాడాడు. కనుక నేను చెబుతున్నాను, ఆరిజిన్లోకి వెళ్ళిపోవాలా. ఈ కింద కింద చిన్న చిన్న శక్తుల్లో నువ్వు ఉండొద్దు. ఈ అన్ని శక్తులకు మూల శక్తి ఏమిటని వెదుకగలిగితే దొరికే ఆ శక్తి పేరు యేసయ్య. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అక్కడికి వెళ్ళి అప్పుడు నీ భక్తికి అర్థం ఏర్పడుతుంది, గురి ఏర్పడుతుంది, నీవు గమ్యాన్ని చేరగలుగుతావు. లేకపోతే అడవిలో దారి తప్పి తిరిగినట్టు ఎటు వెళ్ళిపోతావో నీకే తెలీదు.